విషయం తెలుసుకోవడానికి ఇష్టపడుతున్నారు, సాధనకు మాత్రం శరీరం మనసు సహకరించట్లా. ఒట్టిగా సాధన కదలకుండా సైలెంట్ కూర్చొని సాధన చేయటం అంటే. ఇంకోటి ఏం చెప్పాను అంతకుముందు, సాధనలో మీరు కష్టపడుతుంటే మనసుని బంధించి గట్టిగా పట్టి ఇక్కడే ఉంచాలనుకోకుండా హాయిగా ప్రశాంతంగా తిరగనివ్వండి బయట. ఆ తిరిగేవి ఆధ్యాత్మిక అనుబంధం ఉండే విధంగా తిప్పండి, అదొకటే నియమం. ఇక మీ ఇష్టం, ఎంత దూరమైనా ఎంత విశాలమైనా ఎన్ని రకాలుగా అయినా సరే దాన్ని తిప్పొచ్చు. అప్పుడు మీకు గట్టిగా బంధించి శ్వాస బాడీలోనే గమనించాలి, ఫోర్ హెడ్లో ఆజ్ఞాలో గమనించాలంటే కొందరికి తలనొప్పి, ప్రెషరు, అది విసుగు ఆపు రాకుండా ఉంటాయి. అట్లా ప్రశ ఫ్రీగా వదిలేసి తిప్పుతూ ఉంటాయి. అది ఒకటి గుర్తుపెట్టుకోండి సాధన చేస్తున్నా.